హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to Raaras vlogs. ఈరోజు మన వీడియోలో మటన్ గ్రేవీ కర్రీని చాలా టేస్టీగా డెలీషియస్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ నేను మా అత్తయ్య దగ్గర నుండి నేర్చుకున్నానన్నమాట. సో మీకు కూడా ఈ రెసిపీని చూపిస్తాను. ఇది మనం చపాతీలోకైనా పూరీలోకైనా బగారా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇది గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది అన్నమాట. సో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను మటన్ని బాగా క్లీన్ చేసేసుకు పెట్టుకున్నానండి. సో స్టవ్ ఆన్ చేసుకున్నాక మనం మటన్ ఎందులో అయితే కర్రీని వేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత అందులోనికి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులోనికి మనం రెండు ఇలాచీని, నాలుగు లేదా ఐదు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక పువ్వు, ఒక బిర్యానీ ఆకుని వేసుకోవాలి. అలానే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని అలానే మిర్చిని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి వాటిని కదపాలి. ఆనియన్స్ మనకి కలర్ చేంజ్ అవ్వాలి, బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాతే మనం మటన్ పీసెస్ని వేసుకోవాలి. చూసారు కదా, మనకి ఆనియన్స్ బాగా మగ్గాయి, ఉల్లిపాయలు. సో ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసుకుని పెట్టుకున్న మటన్ని ఇలా వేసేసుకుంటున్నాను. ఒకసారి కదపాలి. అలా కొంచెం కదిపిన తరువాత అందులోనికి మనం ఒక స్పూన్ పసుపుని, అలానే రెండు స్పూన్స్ రాక్ సాల్ట్ని, గల్లుప్పుని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తరువాత ఒకసారి మనం కర్రీని కదిపి కదపాలి. అలా కదిపిన తరువాత దానిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. అలా ప్లేట్ పెట్టుకోవడం వల్ల మటన్లోని వాటర్ అంతా మనకి దిగుతుంది. సో అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉండాలి.
వాటర్ అంతా దిగేసిన తర్వాత అలానే మళ్ళా ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా మటన్ ముక్కలు పీల్చేసుకుంటాయి. మనకి మటన్ కూడా చాలా బాగా బాయిల్ అవుతుందండి. అలా వాటర్ మటన్ పీల్చేసుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ పసు కారాన్ని వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు అటు ఇటు కదపాలి. ఒక టూ మినిట్స్ ఉంచితే చాలు. అలా టూ మినిట్స్ అయిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది మనకి కిలో మటన్కి. సో టూ గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా బాయిల్ అవుతుంది. ఆయిల్ కూడా మంచిగా పైకి ఫామ్ అవుతుంది. అలా కొంచెం కర్రీ చిక్కబడిన తర్వాత అందులోనికి ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కర్రీ మనకి చిక్కబడిపోయింది కదా, కర్రీ చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. సో ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీరను వేసేసుకున్న తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కర్రీ కూడా చక్కగా చిక్కబడిపోయింది మనకి. సో చూస్తున్నారు కదా, కర్రీ చూడ్డానికి ఎంత బాగుందో, తింటే టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. చాలామంది మటన్ కర్రీని కుక్కర్లో పెట్టి వండుతారు, విజిల్స్ పెట్టి. కుక్కర్లో విజిల్ పెట్టి వండేదానికన్నా ఇలా నార్మల్గా చేస్తే, ఇలా విజిల్ లేకుండా నార్మల్గా చేసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుంది. నాకు మా అత్తయ్య చెప్పారన్నమాట. సో నేను ఇలా ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి పీసెస్ కూడా మటన్ కూడా చాలా చక్కగా బాయిల్ అవుతుంది. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Raaras vlogs.